హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 2:50 అయితే అయిందనమాట. ఈ టైంలో ఎక్కడికి పోతున్నా అనుకుంటున్నారా? మా హోటల్ దగ్గరికి అయితే పోతున్నా. ఆల్రెడీ మా మామ అయితే హోటల్ దగ్గర ఉన్నారు. నైట్ టైం కదా, చూడండి అంత చీకటిగా ఉంది. ఎందుకు అంటే హోటల్ దగ్గర టిఫిన్ ఆర్డర్ ఇచ్చిండ్రనమాట. ఈరోజు ఎలక్షన్స్ కదా, అందుకని వాళ్ళకి 5:30 లోపు అంతా క్లోజ్ చేసేయాలి, మార్నింగ్ ఏమి ఉండొద్దు కదా, అందుకనే వెళ్తున్నా. అయితే మామయ్య ఆల్రెడీ ఉన్నారనమాట షాప్ దగ్గర. షాప్ దగ్గరికి అయితే వచ్చిన. మా మామ మినపప్పు వేసి పడుకున్నారనమాట. టైం నిద్ర టైం కదా. ఇదిగోండి. ఇదైతే మెదులుతా ఉంది. సామాన్లన్నీ బయట పెడతా. నేనైతే ఈడ ఇడ్లీ పాత్ర పెట్టి ఇడ్లీ పాత్రలో గుడ్డలు అయితే వేసిన. ఇంకా గ్యాస్ అయితే అంటలేదనమాట. ప్రస్తుతానికైతే చేసిన. రోడ్డు అంతా నిర్మానుషంగా ఉందన్నమాట. మొత్తం అంతా దొంగిలించి బస్సులు వచ్చినాయి, బస్సులు వచ్చినాయి. ఇదో మా రోడ్డు, ఇది మా ఊరి హైవే. చూడండి, ఒక్కరు లేరు అసలు రోడ్డు మీద అయితే, కానీ ఒక్కరంటే ఒక్కరు లేరు. అక్కడి నుంచి మా మామ చూస్తుండు. హోటల్ పెట్టినంటే మార్నింగ్ ఇట్లా పూజ చేసి అలవాటు అనమాట అత్తకి. ఇప్పుడు 3 గంటలైంది. 3 గంటలకి అత్త చూడండి బత్తీలు అంటిస్తుంది సామి దగ్గర. బత్తీలు అంటించి టీ తాగుతలే కాఫీ తాగుతలే అని చెప్పింది అనమాట మా అత్త. కాఫీ చల్లగా అయిపోయింది. ఇదో అంటించింది, స్టవ్ అంటించింది. ఇవి దీంతో ఇడ్లీ పాత్ర గుడ్డలు వేస్తారనమాట. అవన్నీ బాగా ఉడికినాక పిండేసి మళ్ళీ రేకుల మీద వేసి ఇడ్లీ వేస్తారు. ఇడ్లీ పిండి.
మా యూట్యూబర్ ఎంతమంది తెల్లారుజామున లేచి కష్టపడుతుంది మీకోసమే.
అది చల్లగా అయిపోయింది కదా కాఫీ.
చాలా వేసినావులే.
కొంచెం హుషారు వచ్చేలే అత్త కాఫీ తాగితే. ఇప్పుడే కాఫీ తాగి ఇడ్లీ వేస్తుందనమాట.
వేడి వేడి కాఫీ తాగి.
మా అత్త చూడు ఏమంటుంది, వేడి వేడి కాఫీ తాగి.
కోడలు వేడి వేడి ఇచ్చింది.
మా కోడలు వేడి వేడి కాఫీ ఇచ్చింది, చల్లగా ఇచ్చినాడని చూడు మా అత్త ఏమంటుందో.
ఇవి ఇడ్లీ గుడ్డలు అయితే వేడి నీళ్ళలో పిండి వేస్తారనమాట. ఇట్లా ఇడ్లీ వేయనికి ఒకసారి ట్రై చేసినా కానీ నాకైతే రాలేదు. ప్రాక్టీస్ ఉండాలి. ఇప్పుడు మా అత్తల కంటే 35 ఏళ్ళ అనుభవం ఉంది. ఏమంటావు అత్త? అంతే కదా? మా అత్త అంటే ఏమన్నది, నేర్చుకుంటే ఏదైనా వస్తుంది అంటది. ఇడ్లీ పెట్టేసింది. నేనైతే ఇక్కడ పేపర్లు అయితే కట్ చేస్తున్నాను అనమాట. పార్సల్ కట్టనీకి పేపర్లు అయితే కట్ చేసి పెడుతున్నా. చూడండి, 2 గంటలకు లేచి మా తిప్పలు, టిఫిన్ వాళ్ళకి టయానికి అందియాలన్నమాట. ఎటంగా తెల్లవారినాక ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఏం షాపులు అవేం పెట్టనీయరు కదా, అందుకనే మేము తెల్లవారే లోపు అంతా కంప్లీట్ చేసేసుకోవాలి టిఫిన్ మొత్తం. అదేలే, వాళ్ళకి 5:30 కల్లా మనం అందియాలి కదా.
వాళ్ళు తిని డ్యూటీకి వెళ్తారు.
అందుకే.
తర్వాత రానియరు కదా.
నాకు తెలీదు కదా అవన్నీ.
లోపలికి రానియరు. బయట పోతుందని రానియరు. బాక్స్.
అదేలే. ఇక్కడ ఇడ్లీలు అయితే వేసేసింది. ఇడ్లీలు ఉడుకుతున్నాయి. ఇట్లా ఐదు వాయిలు వేయాలన్నమాట ఇడ్లీలు. ఇదైతే ఫస్ట్ వాయి. నా అత్త లోపల వడపిండి గ్రైండర్ పట్టింది కదా, అదంతా తీసేస్తుంది. పోదాం, లోపలికి పోదాం. ఇదంతా వడపిండి అనమాట. ఇప్పుడు అత్త చట్నీకి వేస్తుంది. ఇదిగోండి, ఇడ్లీలు అయితే అయినాయి అనమాట. అయితే తీసేస్తుంది. ఎందుకోసం అంటే ఎమ్మటెమ్మటే వేసుకోవాలి కదా మళ్ళీ. ఇడ్లీ వేడి వేడిగా పొగలు వచ్చినాయి. తెల్లగా మల్లెపూలు లెక్క ఉన్నాయి ఇడ్లీలు. ఇదిగోండి, అత్త అయితే వడ వేస్తుంది మా అత్త. ఇందాక వడపిండి ఎట్లా కలిపేది చూపిద్దాం అనుకున్నా, చినుకులు రాలినాయి అనమాట. మా బావ, మా పిల్లలు బయట మిద్దె మీద పడుకున్నారని ఇంటికి పోయి వచ్చిన. అందుకని వడ కలిపేది మీకైతే చూపెట్లే. ఏం లే, మినప్పిండి, ఉప్పు, కొంచెం సోడా పొడి, జీలకర్ర కలిపింది అనమాట మా అత్త. అంతే, ఏం కలపలేదు దీంతో. అంతే అత్త? అత్త, అంతే కదా కలిపింది? అంతే. వడలు అయితే అయినాయి.
మళ్ళీ వర్షం పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇందాక కొన్ని చినుకులు అంటే రోడ్డు తడిసి తడసనట్టు పడిపోయింది అనమాట. మేమేమో ఒక పక్క టిఫిన్ చేసుకుంటుంటే ఓ పక్క ఏమో వాన పడుతుంది. ఎట్లా చేయాలనో ఏమో మళ్ళా. చూడండి, బాగానే పడుతుంది. రోడ్ అయితే ప్రస్తుతానికైతే తడిసింది మొత్తం. ఆడెవరో ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చిండు.
టిఫిన్ మొత్తం ఇదిగోండి అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇక నేను మామ అయితే గబగబా పార్సల్ అయితే కట్టేస్తున్నాము. చూడండి, 2 గంటల నుంచి మొదలు పెడితే కరెక్ట్గా 5:30 కల్లా పార్సల్ అన్నీ అయితే కట్టేసినాం అనమాట. ఇంకా సార్ వాళ్ళకైతే ఫోన్ చేసినాము. సారు 6 గంటలకు వచ్చి తీసుకుంటానులేండి అని చెప్పారు. ఇంకా తెల్లవారితే ఇంకా పోలీసులు అయితే వస్తారనమాట. ఒక పక్క వర్షం పడింది ఈరోజు అయితే గిన ఏమైద్దో ఏమో అనుకున్నాం, కానీ మొత్తానికైతే అనుకునే టయానికి టిఫిన్ అందించామన్నమాట. ఇంకా తెల్లవారంగానే పోలీసులు అయితే వచ్చిండ్రు. టిఫిన్ ఇక్కడ పెట్టకూడదు అన్నారు అనమాట. మేము వాళ్ళకు వేసేసి ఇంట్లో కూడా వేసుకుందాం అనుకున్నాము, ఇంకా కానీ కుదరలేదు. అందుకనే మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చి మేమైతే టిఫిన్ అయితే వేసుకున్నాము. ఈ వీడియో కొంచెం పెట్టడం అయితే లేట్ అయింది. ఎందుకోసం అంటే ఎలక్షన్ డే కదా, కొంచెం బిజీగా ఉన్నాము, అందుకని ఇంకా అసలు పెట్టలేదన్నమాట. అందుకే ఈ వీడియో అయితే ఈరోజు అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఒక లైక్ చేయండి.